Welcome to my channel Lankal model Shiva. Telangana రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం దేవరకద్ర గ్రామంలో ఈ సంత వచ్చేసి ప్రతి బుధవారం కొనసాగుతుంది. మనకైతే రెండు కోడలు అందుబాటులో ఉన్నాయి. వాటి రేటు ఎలా ఉందో తెలుసుకుందాం. అన్న, ఏ ఊరు?
తిప్రాస్పల్లి.
తిప్రాస్పల్లి మండలం? ఉట్కూరు మండలం, తెలంగాణనే కదా? ఇవి ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్.
ఆరారు పళ్ళు ఉన్నాయి. పని అయితే సేద్యం పనేగా?
సేద్యం.
ఏమన్నా గిరిక పందాలు గిట్లా?
ఆహా.
రేట్ ఎంత?
1.15.
1.15. రైతులు ఎంత ఆడుతున్నారు?
ఒకటి లోపల 10 అట్లా అడుగుతుంది.
లాస్ట్ మీరు ఎంతకి ఇస్తారు?
1.12.
1.14 ఇస్తారు. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
9440.
9440.
640.
640.
151.
151. Friends, మీకు ఎవరికైనా ఈ కోడలు కావాలంటే ఈ యొక్క రైతు నెంబర్కి కాంటాక్ట్ అండి. రైతు మీకు అందుబాటులో ఉన్నారు. రైతు
వెంకట్రాములు.
వెంకట్రామ్ గారు అయితే మీకు అందుబాటులో ఉంటాయి. రెండు కోడలు అయితే ఆరారు పళ్ళు ఉన్నాయి.